శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి కోసం ఒక లైక్ చేయండి. మేషరాశి వారి ఇంటికి లక్ష్మీదేవి నడిచి రాబోతోంది. మేషరాశి వారు చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారు. అలాగే ధనవంతులుగా మారబోతున్నారు. 5 శుభవార్తలు కూడా వింటారు. ఇందులో మొదటి శుభవార్త, ఇప్పటి వరకు వీరికి ఉన్నటువంటి అప్పులన్నీ తీరిపోతాయి. రెండవది, వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, పెళ్లి జరగక బాధపడుతున్న వాళ్ళు, ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళకి పెళ్ళిళ్ళు జరుగుతాయి. మూడోది, ఉద్యోగ అవకాశాలు రావటం. నాలుగోది, సొంతింటి కల నెరవేరుతుంది. ఐదోది, ఇష్టమైనటువంటి వాహనం కొనుగోలు చేసే అదృష్టం కలగబోతోంది. ఈ రాశి వారికి ఈ 5 శుభవార్తలతో పాటు మరెన్నో శుభవార్తలు జరుగుతాయి. సాక్షాత్ లక్ష్మీదేవి అడుగు పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న దయ్యాలు, భూతాలు, గ్రహప్రేతాలు అన్నీ పోతాయి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు పరిష్కారం చేయబడును.